తెలుగువారి పండుగల్లో సంక్రాంతి విశిష్టమైందని నారాయణ స్కూల్ ఏజీఎం నాగరాజ్ అన్నారు. సంక్రాంతి సంబరాల్లో ఆయన పండుగ విశిష్టతను తెలియజేశారు. రానున్న సంక్రాంతి పండుగ సందర్భంగా స్థానిక గంగానమ్మపేటలోని నారాయణ 1 క్యాంపస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శుక్రవారం సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. చిన్నారులు హరిదాసు, గోదాదేవి వేషధారణల వేడుకల్లో పాల్గొన్నారు. గంగిరెద్దుల నృత్యాలు, గొబ్బెమ్మలు, కోడి పందాలు, పొంగళ్లతో వేడుకలను కన్నుల పండుగగా జరిపారు. సంప్రదాయ కళలు కనుమరుగవుతున్న తరుణంలో చిన్నారులకు ఆయా కళలను పరిచయం చేసినట్లు ఏజీఎం నాగరాజు చెప్పారు. ప్రిన్సిపల్ నాగలక్ష్మి మాట్లాడుతూ రోజులు మారే కొద్దీ పండుగ కళ తగ్గిపోతోందని అభిప్రాయపడ్డారు. సంక్రాంతికి గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులు వేసి రకరకాల పిండి వంటలతో జరుపుకునేవారని గుర్తు చేశారు. నేటి కాలంలో స్వగృహ ఫుడ్స్, హోమ్ ఫుడ్స్ కు అలవాటు పడుతున్నారని చెప్పారు. ఈ సంబరాల్లో వైస్ ప్రిన్సిపల్ జ్యోతి, లక్ష్మి, ఉదయ్, రవళి తదితరులు విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
tenali పట్టణ ప్రజలందరికీ కూడా నారాయణ విద్యా సంస్థల తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు Narayana group of schools Ganganampeta Tenali బ్రాంచ్లో ముందస్తుగా సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. సాంప్రదాయబద్ధంగా మనం ప్రతి సంవత్సరం సంక్రాంతి వేడుకల్ని నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మన సాంప్రదాయబద్ధంగా గంగిరెద్దుల ఆటలు కావచ్చు, కోళ్ల పందాలు కావచ్చు, హరిదాసులు పాటలు కావచ్చు, ఇవన్నీ పిల్లలు రకరకాల వేషధారణలో నిజమైనటువంటి గంగిరెద్దుల్ని, నెక్స్ట్ తర్వాత కోళ్ళ పందాలను తీసుకొచ్చి మన ఇండియన్ సాంస్కృతిక సంస్కృతిని, సాంస్కృతిక కార్యక్రమాలని ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం పిల్లలకి తెలియజేసే విధంగా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఎప్పుడు కూడా నిర్వహించడం జరుగుతుంది. అకాడమిక్స్లో నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ టాప్ లెవెల్లో ఉంటాయి. అవి జేఈ మెయిన్స్ కావచ్చు, అడ్వాన్స్ కావచ్చు, నీట్ కావచ్చు, ఏఎఫ్ఎంసీ కావచ్చు, జిప్మర్ కావచ్చు, 10th class ఫలితాలు కావచ్చు, అన్ని విధాలుగా కూడాను. అలానే యాక్టివిటీస్ ద్వారా పిల్లలకి మన ఇండియన్ సంస్కృతిని కూడా తెలియజేయటంలో భాగంగా ఈ సంక్రాంతి వేడుకలు అందరినీ అన్నీ కూడాను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు.
tenali పట్టణ పుర ప్రజలకు నారాయణ సంస్థల నుంచి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి ముందస్తు సంక్రాంతి వేడుకల్లో పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా గంగిరెద్దులు ఆటలను చూశారు. కేరింతలు కొడుతూ వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు. అట్లానే భోగి మంటలు, కోడి పందాలు, అలానే ముగ్గులు వేస్తూ చాలా ఆనందాన్ని పొందారు. సో అలానే సంక్రాంతి సంస్కృతిని అంతా మా పేరెంట్స్ కూడా వచ్చి తిలకించడం అయింది. అందరికీ ముగ్గులు పోటీలు కానీ, అట్లానే పిల్లలకి కూడా ముగ్గులు పోటీలు, కైట్ ఫెస్టివల్ కూడా చేస్తున్నాము. సో మరి ఒకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇదే కాదు, ఇంకా ప్రతి ఈవెంట్ ఇంతే బాగా ఆర్గనైజ్ చేస్తారు. పిల్లలు బాగా నేర్చుకుంటారు, ఇంకా బాగా తెలుసుకుంటారు ఇదంతా. ఇదొక్క.